రేపు శని త్రయోదశి తిథి రోజున స్నానం చేసే నీటిలో ఇది ఒకటి వేసుకొని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా శనిదేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే కాకుండా ఏంటంటేనండి, మీ జాతకం అనేది మారిపోతుంది. మీ జాతకంలో ఉండే శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే శనిదేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి, మీ జాతకం అద్భుతంగా మారిపోవటానికి, అలాగే కాకుండా అపార ధనయోగం కలగటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. త్రయోదశికి జ్యోతిష శాస్త్రంలో ప్రత్యేకత ఉందన్నమాట. ఈరోజు శనిదేవుడు శనిదేవుడిని ప్రత్యేకంగా పూజలు చేస్తే మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే కాకుండా జీవితంలో చాలా రకాల లాభాలను కూడా మనం పొందవచ్చు అని మనకేంటంటే నిపుణులు చెబుతున్నారనమాట. శని త్రయోదశి తిథి రోజున ఏంటంటే పాటించవలసిన నియమాలేంటి, ఎలాంటి లాభాలు మనకు కలుగుతాయి, అలానే కాకుండా ఏంటంటే స్నానం చేసే నీటిలో మనం ఏది వేసుకుని చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దాన్ని శని త్రయోదశిగా పరిగణిస్తూ ఉంటారు. శని త్రయోదశి రోజు ప్రతి ఒక్కరు కూడండి శనికి తైలాభిషేకం చేయాలి, నవగ్రహ ఆలయాన్ని అంటే దర్శించుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే శివాలయం దర్శనం కూడా చేసుకోవాలని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. శని త్రయోదశి తిథి రోజున ఏంటంటే శని స్తోత్రం పఠించిన వారికి జాతకంలో ఉన్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున ఉపవాసం ఉండటం చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి ఏలినాటి శని నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే కాకుండా వారి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. శని త్రయోదశి తిథి రోజున ఎవరైతే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యం సిద్ధిస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా శని త్రయోదశి తిథి రోజున ఏంటంటే నల్లటి వస్త్రాలను ధరిస్తే జీవితంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. త్వరలోనే ఏంటంటే మీరు ధనవంతులు అయిపోతారని మనకు శాస్త్రం సూచిస్తుందన్నమాట. అలాగే ఈ రోజున కాకికి ఆహారం పెట్టాలి. కాకి కనబడితే ఖచ్చితంగా ఓం శనిశ్చరాయ నమః అనుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ కష్టాలన్నీ ఒక వారం రోజుల్లోనే తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారని కూడా మనకు చెప్పటం జరుగుతుంది. శని త్రయోదశి తిథి రోజున ముఖ్యంగా ఏంటంటే నూనె, గొడుగు, నువ్వులను అస్సలు కొనకూడదు. ఈ వస్తువులను కొంటే మీ జీవితంలో కొత్త కష్టాలు రావచ్చు అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ శని త్రయోదశి తిథి రోజు అంటే లక్ష్మీదేవి మరియు నారాయణుడుగా భావించే రావి చెట్టు ఏంటంటే రావి చెట్టుపై ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆ రోజున ఏంటంటే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా అండి మనకు దగ్గరలో ఉండే రావి చెట్లు ఉంటాయి కదా, రావి చెట్ల దగ్గర ఆలయాలు కూడా ఉంటూ ఉంటాయి. అక్కడికి వెళ్ళి రావి చెట్టును తాకి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే అంటే ఎవరైతే ఇలా చేస్తారో ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని చక్కగా నమస్కారం చేసుకుంటారో వారికి ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీటిని సమర్పిస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది, చక్కటి యోగం కలుగుతుందన్నమాట. శని త్రయోదశి తిథి రోజున ఇంట్లో వాళ్ళందరూ కూడండి అంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ పదార్థాలను నీళ్ళల్లో వేసుకుని స్నానం అనేది ఆచరించండి. ఈ పదార్థాలను నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయటం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ యొక్క జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరిగి శని నుంచి విముక్తి కలుగుతుందన్నమాట. నార్మల్గా ప్రతి ఒక్కరి జీవితంలో శని అనేది ఎంతో కొంత ఉంటుంది కదా, అలాంటి వాటి నుంచి బయటపడటానికి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. మనం ఏంటంటేనండి కొన్ని నువ్వులు, కొంచెం పసుపు, అలాగే కాకుండా కొంచెం గల్లులుప్పు అంటాం కదా, అది వేసుకుని స్నానం చేయాలి. అంటే పిల్లల నుంచి పెద్దవారి వరకు ఉదయం సాయంత్రం 2 పూటల స్నానం చేస్తే చాలా మంచిది. కుదిరితే అంటే 2 పూటల స్నానం చేయండి. ఒకవేళ మీకు కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అండి ఒక పూటనైనా సరే ఈ వస్తువులను వేసుకుని స్నానం చేయండి. అలా చేస్తే మీ యొక్క శని బాధలు, మీ దోషాలు, దరిద్రాలు అన్నిటి ద్వారా పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా శనిదేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శనిదేవుడు సంతోషించి కావలసినంత ఐశ్వర్యాన్ని కురిపిస్తాడనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈరోజు ఖచ్చితంగా సూర్యోదయానికి ముందే మనం ఏంటంటే నిద్ర లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటేనండి మనం చక్కగా ఈ విధంగా తలస్నానం అనేది చెయ్యాలి. ఒంటి స్నానం చేయకూడదు. శనివారము త్రయోదశి తిథి కాబట్టి శని బాధ నుంచి మనకు విముక్తి కలగాలంటే తలస్నానం ఖచ్చితంగా చేయాలి. ఇలా చేసిన తర్వాత మన పూజ గదిలో ఏంటంటే మనము చక్కగండి నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలన్నమాట. నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. రావి ఆకు మీద దీపారాధన చేస్తే ఇంకా విశేషమైన ధనలాభం కలుగుతుంది. మన యొక్క జీవితం మారిపోయి మనకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఈ రోజున ఏంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మీరు గుర్తుపెట్టుకొని చేయాల్సింది ఏంటంటే కనుక ఇలా దీపం పెట్టడం, అలాగే కాకుండా మన యొక్క స్తోమతకు తగ్గట్టు మనం ఏదైనా సరే దానం చేయటం ఇలాంటివి చేయాలి. ఇంట్లోని పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించుకొని ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించాలి. అంటే దీపం పెట్టిన తర్వాత దీపం ముందు కూర్చొని 2 నిమిషాలు ఈ మంత్రం అంటే పఠించండి. అందరికీ కూడండి అన్ని మంత్రాలు నోట పట్టవు కదా, మీ ఇష్టాన్ని బట్టి మనం ఇందులో 2 మంత్రాలు చెప్పుకుంటున్నాం. ఈ 2 మంత్రాలని మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే పఠించుకోవచ్చు అనమాట. మనం ఏంటంటేనండి ముందు చెప్పుకునే మంత్రం ఏంటంటే నీలాంజనం సమాభాషం రవిపుత్రం యమగజం ఛాయా మాతాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనేసి ఈ యొక్క మంత్రాన్ని, ఈ శ్లోకాన్ని పఠించవచ్చు. ఇది మాకు రాదండి అనుకునేవారు ఓం శనేశ్వరాయ నమః అనుకుంటే సరిపోతుందన్నమాట. డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఉండే డబ్బు కష్టాలు తీరిపోతాయి. శని కష్టాల నుంచి మీకు చక్కటి విముక్తి కలుగుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే త్రయోదశి తిథి అంటే శివుడికి చాలా ఇష్టమండి. అలానే కాకుండా ఎందుకంటేనండి క్షీరసాగర మదనం జరిగినప్పుడు అముద్రం ఉద్భవించింది. ఆ తర్వాత ఆలాహలాన్ని మింగి తన కంఠంలో దాచుకుని లోకాలను కాపాడిన శివుడికి దేవతలందరూ కూడా అండి కృతజ్ఞతలు చెప్పారు. ఆయన యుద్ధానికి వెళ్ళి అలాగే కాకుండా త్రయోదశి తిథి నాడే అన్ని పురాణాల ద్వారా ఏంటంటే తెలుసుకున్నారనమాట. అంటే యుద్ధానికి వెళ్ళింది కూడా ఈ త్రయోదశి తిథే కాబట్టి శివుడికి అంటే ఈ త్రయోదశి తిథి అంటే కూడా ఇష్టమని పురాణాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మన పైన ఒకవేళ మన ఇంటిపైన నరకన్ను నరదిష్టి ఉందనుకోండి, అది తొలగిపోవటానికి శని త్రయోదశి తిథి రోజున ఏంటంటే ఖచ్చితంగా మన ఇంటి గుమ్మం ముందు, అంటే మన ఇంటి మెయిన్ డోర్ కానీ మన ఇంటి గుమ్మాల దగ్గర కానీ మనం ఏంటంటే చక్కగా కలబంద మొక్కని ఏంటంటే తలకిందులుగా వేలాడ తీసుకోవాలి. ముఖ్యంగా మనం ఏ రోజు చేసినా చేయకపోయినా ఈ త్రయోదశి శనివారం కలిసి వచ్చిన రోజు చక్కగా ఇలా చేసుకుంటే శని దోషాలు తొలగిపోతాయి, నరదిష్టి పోతుంది, అనేక రకాల బాధల నుంచి మీరు బయటపడగలుగుతారు, సుఖ సంతోషాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది అని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా చేసినట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఎందుకంటే కలబంద మొక్క ఏంటంటే దేవతా వృక్షంగా భావించబడుతుంది. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు ఉంటారు, సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. కాబట్టి త్రయోదశి తిథికి చాలా శక్తి ఉంటుందని ఒక నమ్మకం అండి. కాబట్టి ఏంటంటే చాలామంది కూడా ఏంటంటే శని త్రయోదశి తిథి రోజున శని బాధలు పోయి నరదిష్టి కన్ను పోవాలని చాలామంది కూడా కలబంద మొక్క పరిహారం అయితే చేసుకుంటారని శాస్త్రం చెబుతుందన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే మీరు శివాలయానికి వెళితే ఒక చెంబుడు నీటితో శివుణ్ణి అభిషేకించుకోండి. లేదంటే మీకు దగ్గరలో ఉండే అంటే శని ఆలయానికి వెళితే అక్కడ ఏంటంటే తైలాభిషేకం చేయండి. శనిదేవుడి చుట్టూ చక్కగా ప్రదక్షిణలు చేయండి. లేదంటే నవగ్రహ ఆలయానికి వెళితే అక్కడ నవగ్రహాలను దర్శించుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇవి కూడా లేకపోతే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామిని చక్కగా మనం ఏంటంటే నమస్కారం చేసుకున్న మనకి ఎంతో కొంత ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతాం. అలానే కాకుండా ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ మీతో ఉంటాయని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా చేసుకోండి. ఇక మనం ఏంటంటేనండి జీవితంలో చాలా మందికి కూడా అండి అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. శనితో ఏంటంటే సతమతమైపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు. అసలు శని మన జీవితంలోకి ఎందుకు వస్తుంది, తరతరాల నుంచి శనితో మేము బాధపడిపోతున్నాం, భయపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకునే వారు ఏం చేయండి అంటే కనుకనండి కిలోంబావు నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు మనందరికీ తెలిసింది కదా. నల్ల నువ్వులు శనిదేవుడికి అంకితం చేయబడతాయి. నల్ల నువ్వులను మనం ఏంటంటేనండి చక్కగా కొని ఇంటికి తెచ్చుకోకూడదు. కానీ మనం ఏం చేయాలంటే ఆ నల్ల నువ్వులను తీసుకెళ్ళి ఎవరికైనా సరే పేదవారికి దానం చేయాలి. అలా కనుక దానం చేస్తే మన యొక్క శని పోతుంది. అలానే కాకుండా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాంతమ శనితో చాలామంది సతమతమైపోతూ ఉంటారు కదా, అలాంటి బాధల నుంచి ఎంతో కొంత విముక్తి కలగడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాల్లో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. లేకపోతే ఏంటంటే ఈ రోజున ఏంటంటే ఒక గొడుగునైనా సరే కొని మీ చేతులతో దానం చేయండి. అలా చేయడం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇవి తీసుకోరు కదా శని త్రయోదశి తిథి రోజున తెలిసిన వారు తీసుకోరు కదంటే కొంతమంది పేదవారు ఉంటారు కదా, వారు ఏది ఇచ్చినా తీసుకుంటారండి. అలాంటి వాళ్ళకి ఇవ్వండి, పుణ్యం వస్తుంది, మన బాధ పోతుంది, వారికి చక్కగా ఆనందం కలుగుతుంది, మనం కూడా సుఖంగా ఉండగలుగుతాం. కాబట్టి ఇలా ఆచరించండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటేనండి ఈరోజు ముఖ్యంగా అండి మనము అంటే రావి చెట్టుని తాకటం, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం, రావి చెట్టు దగ్గర దీపారాధన చేయటం, రావి చెట్టుకు చెంబడి నీటిని సమర్పించడం చేయాలి. ఇలా కనుక చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి శని బాధల నుంచి విముక్తి కలగాలంటే ఇలా చేయాలి. మీకు జీవితంలో ఎక్కువగా శని ఉందనుకోండి, ఈ రోజు ఏం చేయండి అంటే మీరు దీపం వెలిగిస్తారు కదా, దీపం వెలిగించేటప్పుడు తెలుపు రంగులో ఉండే ఒత్తులు, మనం తెలుపు రంగు ఒత్తులు వాడతాం. ఆ ఒత్తులకు ఏంటంటే కొంచెం అంటే కాటుక కానీ మషిని కానీ పూసి అవి నలుపు రంగులోకి మార్చుకోండి. అలా మార్చిన తర్వాత ఆ ఒత్తులతో కూడా దీపం చేయొచ్చు, అంటే దీపం పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టుకోవడం వల్ల కూడా చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మనం చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే ఈ రోజు మనకు శనివారం కూడా ఉంది కాబట్టి వెంకటేశ్వర స్వామికి కూడా ఏంటంటే ఒక 5 తులసి దళాలను సమర్పించండి. ఇలా సమర్పించటం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ రోజు ఏంటంటేనండి మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడైనా సరే మనకు కాకి ఎదురొస్తుంది, కాకి కనబడుతుంది కదా, మనం పెద్దగా చేతులెత్తి నమస్కారం పెట్టాల్సిన అవసరమే లేదు కాకికి. కాకపోతే మనం మనసులో ఏంటంటే మనం నమస్కారం అని చెప్పుకొని ఓం శనిశ్చరాయ నమః అనుకోండి. ఇలా అనుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుందన్నమాట. చాలామంది అనుకుంటారండి కాకి అపశకునం అని అనుకుంటారు, కానీ కాకి శనిదేవుడి వాహనం. అలాగే కాకుండా ఏంటంటే త్రయోదశి తిథి రోజున కాకిని ఎవరైతే చక్కగా అంటే మనం కొట్టకుండా తిట్టకుండా అలాగే కాకుండా ఏంటంటే కాకికి నమస్కారం చేస్తారో వారికి శనిదేవుడి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే కాకి ఏంటంటే మనకన్నీ కూడా సంకేతాలను ముందుగానే చేరవేస్తుంది. మనం వాస్తవానికి చెప్పుకోవాలంటే ఏంటంటేనండి కాకి మన నడినెత్తి మీద అంటే తన్నినప్పుడు మనకు మృత్యు వెంటాడుతుందని నమ్ముతూ ఉంటారు. అది సైన్స్ పరంగా కూడా నిజమే అండి. ఎందుకంటే కాకికి ఉండే గోర్లు ఏంటంటే చాలా షార్ప్గా ఉంటాయన్నమాట. అది మన తలపై తన్నినప్పుడు ఏంటంటే మనకు ఆ గోర్లు గుచ్చుకున్నప్పుడు అది ఏంటంటే చాలా గోర్లు అనేవి షార్ప్గా ఉంటాయి కాబట్టి మన తలపై గుచ్చుకున్నప్పుడు మనకు ప్రాణం పోయే పరిస్థితి కూడా ఉంటుందని సైన్స్ కూడా మనకు చెబుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా కాకి తలపై తన్నకుండా చూసుకోవాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు మీరు అన్నం తినేటప్పుడు మీ ఇంటి ముందుకు కాకి వచ్చి పదే పదే అరిసినా, మీ ఇంటి ముందుకు వచ్చి కాకి నించున్నా సరేనండి, ఒక ముద్ద అన్నాన్ని తీసి కాకికి పెట్టేయండి. లేదంటే మీకు ఇంకా మేము ఎంత పరిశీలన జాతక పరిశీలన చేయించుకున్నప్పటికీ కూడా మా జీవితం అయితే మారటం లేదు, మాకైతే బాధలు పోవటం లేదండి అని మీరు బాధపడుతున్నా భయపడుతున్నా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మనం అన్నం వండిన తర్వాత అన్నాన్ని తీసుకోండి. అంటే ఒక ముద్ద అన్నాన్ని తీసుకోండి, అందులో నల్ల నువ్వులను కొద్దిగా కలిపేసి అన్నం ముద్దని చేసేసి ఆ ముద్దని చక్కగా మీ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని శని నుంచి మాకు విముక్తి కలగాలి, శని బాధలు మా జీవితంలో ఉండకూడదు, మాకంతా కూడా మంచి జరగాలని చెప్పుకొని మీరేం చేయండి అంటే ఆ అన్నం ముద్దని ఏంటంటే కాకికి సమర్పించండి. ఇలా సమర్పించడం వల్ల కూడా ఏంటంటే శని బాధల నుంచి మీకు విముక్తి కలిగి మీకు అంతా కూడా మంచి జరుగుతుంది, అదృష్టం ఐశ్వర్యం పట్టడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారండి. ఇలా చేసినా కానీ మీకు ఫలితం అయితే 100% వస్తుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఈ రోజు అండి ముఖ్యంగా మన సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందని హిందువుల విశ్వాసం. ఉసిరి చెట్టును పూజించే వారికి భగవంతుడి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. త్రయోదశి తిథి రోజున ఇంటికి అంటే ఓ ఉసిరి అంటే ఉసిరి మొక్క తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. అలాగే కాకుండా తెల్ల జిల్లేడును కూడా వినాయకుడి యొక్క మొక్కగా పరిగణిస్తూ ఉంటారు. ఈ చెట్టుకు మనం ఏంటంటే పసుపు నీళ్లు పోస్తే మీ ఇంట్లో ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు కలుగుతాయన్నమాట. ఆంజనేయ స్వామి శనిదేవుడికి గురువుగా అంటే భావిస్తూ ఉంటారు. అందుకే శనివారం సాయంత్రం ఆంజనేయ స్వామి ఆలయంలో ఆవునేతితో దీపం పెడితే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ జాతకంలో ఉన్న దోషాలు వెంటనే తొలగిపోతాయి. అలాగే తీవ్ర పేదరికంతో అనారోగ్య సమస్యలతో బాధపడే వారు ఏంటంటే కొబ్బరి నూనెలో కుంకుమను కలిపి ఆంజనేయ స్వామి ఫోటోకు సింధూరంగా పెట్టాలి. ఇలా కనుక పెట్టినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. శని త్రయోదశి తిథి రోజున అంటే రాత్రి సమయాలలో 5 లవంగాలు తీసుకుని వాటి మీద కొంచెం నెయ్యి పోసి కాల్చండి. దీనివల్ల అంటే వచ్చిన పొగ ఇంట్లో చూయించుకోండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో నుంచి దుష్టశక్తులు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ రోజున పసుపు నీళ్ళల్లో మనం ఏంటంటేనండి కొద్దిగా అంటే నువ్వులను వేసేసి గుమ్మం ముందు చల్లేసుకుంటే మనకు శని అంతా కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ప్రతికూల శక్తులు కూడా వెళ్ళిపోయి చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. త్రయోదశి తిథి రోజున ఎవరైతే కుంకుమ నుదుటిన ధరిస్తారో వారికి దేవతామూర్తి యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా ఏంటంటేనండి ఆవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి కదా. ఆవు పాదాలలో ఏంటంటే పితృదేవతలు, ఆవు అడుగులో ఏంటంటే ఆకాశగంగ అని మనకు సనాతనంలో చెప్పడం జరుగుతుందన్నమాట. పాలు పంచామృతాలు, అలాగే కాకుండా కడుపు ఉన్న కైలాసము, ఇలా ఆవును ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క రూపంగా భావిస్తూ ఉంటారు. అంటే ఆవు ఏంటంటే పాదాల్లో పితృదేవతలు ఉంటారు కాబట్టి ఆవు పాదాలను తాకితే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే కాకుండా ఏంటంటే ఆవు అడుగులో గంగ అంటే ఆకాశ గంగ ఉంటుంది కాబట్టి మంచిదనమాట. పాలు అమృతంగా భావిస్తారు. కైలాసం అంటే భాగంలో ఒక భాగంగా చెబుతూ ఉంటారనమాట. గోమాతను నమస్కరించుకొని గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేసి గోవుకు ఏదైనా ఆహారాన్ని పెడితే అలా మనకేంటంటే కనుకనండి మనకు బ్రహ్మ విష్ణువులు అంటే నివసిస్తూ ఉంటారు. అప్పటి గోవులను పూజిస్తే సకల దోషాలు తొలగిపోయేవి అని స్వయంగా శివుడే చెప్పాడు. ఆవు ఇంటి ముందు వచ్చి నిలబడితే కుటుంబానికి శుభఘడియలు ప్రారంభమయ్యాయి అని మనం అర్థం చేసుకోవాలి. సకల దేవతలు మనని దీవించడానికి వచ్చారని మనం నమ్ముతూ ఉండాలి. అలాగే కాకుండా ఆవుకు బెల్లం పెడితే సమస్త దేవతల యొక్క అంటే సంతృప్తి చెంది మన కోరికను తీరుస్తారనమాట. ఆవుకు 5 సార్లు మనం ప్రదక్షిణలు చేసిన ఈ భూమి చుట్టూ 5 ప్రదక్షిణలు చేసినట్టే అని మనకు పండితులు చెబుతున్నారు. ఆవుకు ఇష్టమైన ఆహారం పచ్చగడ్డి కాబట్టి పచ్చగడ్డిని పెడితే మనం భూలాభం కలుగుతుంది, భూములు విపరీతంగా కొనగలుగుతామని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మీకు దగ్గరలో ఉండే ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుని నమస్కరించుకొని పూజించుకుని ఆవు చుట్టూ అంటే ఆవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అప్పట్లో శనిబాధలు అధికంగా ఉండేవారు, శనితో ఇబ్బంది పడేవారు ఏం చేసేవారంటే గనకనండి చక్కగా ఆవుని పూజించేవారు. ఆవుకు నువ్వులతో కలిపిన అన్నాన్ని పెట్టేవారు. అలా పెడితే దేవతలు దేవుళ్ళు సంతోషించి శని బాధల్ని పోగొట్టేవారని నమ్మకం అన్నమాట. మీకు దగ్గరలో శని ఆలయం లేదనుకోండి, మీరు ఏం చేయండి అంటే గనక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. వెళ్ళేసి అక్కడ ఈ పరిహారం అయితే ఆచరించండి. ఒక తమలపాకుని తీసుకోండి, అందులో 2 లవంగాలు, అలానే కాకుండా కాస్త పచ్చకర్పూరం పెట్టి దాన్ని ఏంటంటే ఆంజనేయ స్వామి ఆలయంలో కాల్చండి. ఇలా కాల్చడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక శని అనేది వెళ్ళిపోతుంది. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం ఇలా కనుక ఈ రోజు ఎవరైతే చిన్న చిన్న నియమాలను ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. కానీ దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇంట్లోకి ఈ రోజు ఏంటంటే నలుపు రంగులో ఉండే వస్తువులను మాత్రం కొని తెచ్చుకోకండి. కోరి కష్టాలను తెచ్చుకున్న వారు అవుతామన్నమాట. అలాగే చాలామంది కూడా అండి శని అంటే చాలా భయపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎందుకో శని పట్టి పీడిస్తుంది, శని వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటారు. కానీ నిజానికి చెప్పాలంటే శనిదేవుడు చాలా మంచివాడు. శనిదేవులు ఏంటంటే అంటే న్యాయ కర్మల దేవుడని వ్యవహరిస్తూ ఉంటారు. ఎందుకంటేనండి మనం న్యాయంగా అంటే బద్ధంగా ఉన్నామనుకోండి, శనిదేవుడు కూడా మనకు అన్యాయం చేయడు, న్యాయంగానే అన్ని సమర్పిస్తాడు. అదే మనము అంటే న్యాయబద్ధంగా ఉన్నామనుకోండి, మనకేంటంటే అన్ని కష్టాలు, బాధలు, జీవితంలో ఎక్కువగా ఏడుపులు ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. అందుకే శనిదేవుడిని ఇష్టంగా పూజించాలి, కష్టంగా కాదు. అలాగే శనికి తైలాభిషేకం చేయాలి. అంతేకాని మనం ఎందుకు చేయాలిలే, ఈ శని మనను ఎట్లా పట్టి పీడిస్తుంది, చేయడం వల్ల ఏం లాభాలు అనుకుంటూ ఉంటారు కొంతమంది. అలా అనుకోకూడదు. మనకు ఇంకా మన దగ్గరలో చాలామంది ఏంటంటే ఊర్లలో మనకు ఏంటంటేనండి శని ఆలయాలు ఉండవు కదా. అక్కడ మనం ఏం చేయాలంటే కనుక శివుడే అంటే శనిదేవుడిని అంటే మనం మనసులో తలుచుకుని మనం నువ్వులను దానం చేయొచ్చు, నల్ల మినపప్పుని దానం చేయొచ్చు, ఒక గొడుగుని దానం చేయొచ్చు, నల్లటి చెప్పులను కొనే వరకైనా దానంగా ఇవ్వవచ్చు. ఇలా చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథం చెబుతుంది. ఆచరించండి, శనిని దూరం చేసుకోండి, జీవితంలో చక్కగా సుఖంగా ఉండండి.